Welcome to my YouTube channel Ramesh online. AP పెన్షనర్లకు సంబంధించిన అతి ముఖ్యమైన సమాచారం. Additional quantum of pension AQP పొందకపోవడానికి కారణం ఇదే. ఆ వివరాల గురించి సరే మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక విషయానికి వచ్చినట్లయితే, ఏపీ పెన్షనర్ల అతి ముఖ్యమైన సమాచారం, AQP, additional quantum of pension అనేది పుట్టిన తేదీ నెల మధ్యలో ఉన్నట్లయితే ఆ పెన్షన్లకు ఎప్పటి నుంచి మంజూరు చేస్తారో అనే విషయం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. Additional quantum of pension, pensioner యొక్క పుట్టిన తేదీ నెల మధ్యలో ఉంటే ఆ నెల మొదటి రోజు నుంచి మంజూరు చేస్తారు. అనగా ఎవరైనా పెన్షనర్ వారి పుట్టిన తేదీ కనుక మే 14 నాటికి 75 సంవత్సరాలు కనుక నిండినట్లయితే వారికి అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ అనేది ఆ నెల మొదటి రోజు నుంచి, అనగా మే 1 నుంచి అయితే వారికి అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ని మంజూరు చేస్తారు. అదేవిధంగా ప్రస్తుతము ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము పెన్షనర్లకు అందుబాటులో ఉన్నటువంటి అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ వివరాలను కనుక చూసినట్లయితే, 70 సంవత్సరాలు నిండినటువంటి పెన్షన్లకు 7%, అదేవిధంగా 75 సంవత్సరాలు నిండిన వారికి 12% ఏక్యూపీ, 80 సంవత్సరాలు నిండిన వారికి 20% అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ని మంజూరు చేస్తుంది. అయితే గతంలో 70 సంవత్సరాలు నిండిన వారు సబ్ ట్రెజరీ అధికారికి దరఖాస్తు ఇచ్చేవారు, ఈ విధంగా మాకు అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ మంజూరు చేయమని. కానీ ప్రస్తుతము పెన్షన్ యొక్క పుట్టిన తేదీని కంప్యూటర్లో అనుసంధానం చేయడం ద్వారా 70 సంవత్సరాలు నిండిన వెంటనే ఎటువంటి దరఖాస్తు లేకుండానే వారు జమ చేస్తున్నారు. అలా గనక జమ కాకపోతే పెన్షనరు ఖచ్చితంగా సబ్ ట్రెజరీ అధికారి వారిని కలవాలి. ఇక కుటుంబ పెన్షన్ పొందుతున్నటువంటి చాలా మందికి అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ జమ కాకపోవడానికి ప్రధాన కారణం ఏంటంటే వారి పుట్టిన తేదీ అనేది ఆ సబ్ ట్రెజరీలో నమోదు కాకపోవటం. ఎందుకనో కానీ రాష్ట్ర పెన్షన్ సంఘాలు ఇప్పటి వరకు కూడా పుట్టిన తేదీ నమోదు కొరకు సరైనటువంటి పరిష్కారాన్ని చూపలేకపోతున్నారు. ఇది అత్యంత విచారకరమైనటువంటి విషయం. ఎప్పటికైనా పెన్షన్ సంఘాలు స్పందించి పుట్టినరోజు నమోదు కొరకు ప్రయత్నం చేసి సరైనటువంటి ఉత్తర్వులు ఇప్పించాల్సిందిగా ఏపీ పెన్షనర్లు కోరుకుంటున్నారు. Okay friends, thank you.